ఊరెళ్ళిపోతా మామ, ఊరెళ్ళిపోతా మామ, ఎర్ర బస్ ఎక్కి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాం మామ, ఊరెళ్ళిపోతా మామ, ఊరెళ్ళిపోతా మామ.
హలో అండి అందరికీ. నేను ఇప్పుడు పాట పాడినట్లుగా బ్యాగ్ అయితే సర్దేస్తున్నాను. ఎందుకంటే ఊరెళ్దామని చెప్పి ఫస్ట్ వెళ్దామా వద్దా, ఓకే వెళ్దాము ఫైనల్ అలా అలా అనుకుంటూ ఇంకా వెళ్దామని ఫిక్స్ అయ్యి మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయామన్నమాట. నిన్నటి వీడియో అండి ఇది. నిన్న మార్నింగ్
నిన్న మండే కదా.
సెవెన్ థర్టీకి రావుకాలం వస్తుంది. ఇంకా సెవెన్ ట్వంటీకి బయట వచ్చేసాము ఫాస్ట్ గబానా. నేను, పిల్లలు, మావయ్య. మా వారైతే రావట్లేదు. నెల్లూరు వెళ్తున్నామండి మేము. మా అన్న వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా బయలుదేరేసాం. మా వారు రావట్లేదు కాబట్టి ఆయనకి టాటా చెప్పేసాం అనమాట. ఇంకా బ్యాగ్స్ ఎత్తుకొని ఒక టూ త్రీ డేస్ అనమాట మా ఊరు ప్రయాణం. అంటే వెళ్ళి వచ్చేస్తాము మేమైతే. ఇంకా పల్లె వెలుగు వచ్చింది బస్సు. బస్సు ఎక్కేసి అంతకుముందు ఇంకా అంటే ఎక్స్ప్రెస్లు ఫుల్ అండి, అన్నీ వెళ్ళిపోయాయి. మేము వచ్చినప్పుడు ఇదే వచ్చింది, ఖాళీగా కూడా ఉంది. ఏదైతేనేమి అని చెప్పి సెవెన్ థర్టీకి బస్ ఎక్కేసామన్నమాట. చూసారా, నెల్లూరు అయితే వచ్చేసాం. నెల్లూరు నాకు అంటే పెళ్ళికి ముందు నేను త్రీ ఫోర్ ఇయర్స్ అయితే నేను ఇక్కడ ఉన్నానండి నెల్లూరులో. కొంచెం తెలుసు నెల్లూరు బాగుంటుంది కదా, ఏదైనా బాగుంటుంది, మనం ఎక్కడుంటే అక్కడ అది బాగుంటుంది, ఆ ఊరు బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా పెయింటింగ్ ఎంత డీటెయిల్గా ఎంత బాగుంటుందంటే కలంకారీ టైప్ అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇప్పటికీ ఉంటుందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా సరే అందరూ చిన్నపిల్లలాగా చూడాల్సిందే, ఎంత బాగున్నాయో ఎంత బాగున్నాయో అని చెప్పి. ఇంకొంచెం ముందు వెళ్తే పండ్లు, బా పండ్లు కాదండి బాబు, అసలు ఇటు చూసిన పండ్లే అనమాట. ఇటు పక్కంతా కూడా ఇది చిల్డ్రన్ పార్క్ చూస్తున్నారు ఇదంతాగా. నేను ఫస్ట్ టైం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు వచ్చి, నా తర్వాత త్రీ ఫోర్ సార్లు అయితే ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వచ్చున్నాను. మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసాము మేము. మా వదిన దోశలు పోస్తూ ఉన్నారు. మేము వచ్చేసరికి వచ్చే లోపల పోస్తూ ఉన్నారనమాట. మా వదిన అంటే ఎవరో కాదండి, సొంతం మా పెదనాన్న కొడుకు వైఫు. మా తర్వాత మా అత్తమ్మ కూతురు, మా వారికి చెల్లెలు అనమాట. నేను మా మా వదినికి నేను వదిన అనమాట, తను నాకు వదిన అలా అనమాట. చూసారా, మా అత్తమ్మ మా వదిన ఒకేలాగున్నారు. ఇంకా పిల్లలైతే ఇంకా రావడం సోఫాలో కూర్చొనేసారు. ఈ స్టిక్కర్ చూసారా, మీషోలో తీసుకున్నారంట, చాలా బాగుంది కదా స్టిక్కరు. ఇవి ఈ బొమ్మలు కూడా మీషోలో తీసుకున్నారంట, భలే ఉన్నాయండి. ఇక్కడ చెట్టు కింద టేబుల్ అవన్నీ కూడా మీషోలో చాలా బాగున్నాయి. చాలా బాగుంటాయండి. నేను మా వదిన ఆహ్, ఓపెన్‌గా మంచిగా ఎటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ కూడా లేకుండా మంచిగా మాట్లాడుకుంటాం. నోరారా నవ్వుకుంటాం, బావుంటామండి. ఏదో వీడియో కోసమనే కాదు ఇదంతా. మేము మామూలుగా కూడా ఇట్లానే ఉంటామనమాట. చాలా హ్యాపీగా. ఎటువంటి ఇబ్బందులు అసలు అలాంటివి ఏమి ఉండవు మా మధ్య అయితే. కలిసినప్పుడు ఎ ఎప్పుడైనా మేము నెల్లూరు ఎప్పుడైనా వస్తూ ఉంటామండి. ఎప్పుడైనా సరే మంచిగా మాట్లాడుకుంటాం. మా వదిన వస్తూ ఉంటారు. మా వదిన రెయిన్బో స్కూల్‌లో నెల్లూరులో టీచరండి. టెన్త్ వాళ్ళకి వెళ్తుందనమాట. మా అత్త ముంబై ఎళ్లారు కదా! ముంబై నుంచి స్వీట్స్ తెచ్చారు. చిన్న స్వీట్ బాక్స్. మన బాక్స్ అయితే లేపేసాం టపీ టపీ అని. ఆహ్, ఇంకా అక్కడి నుంచి ఇంకొక చిన్న బాక్స్ తెచ్చుంటే మా ఆహ్, మా వదినకిచ్చారు. ఇంకా మన మన ఇంట్లో మునక్కాయలు, పాలు ఇంకా మేము వచ్చేటప్పుడే వచ్చాం. అందుకని పాలు కూడా తీసుకొచ్చాం. కొంచెం కరివేపాకు కోసుకొచ్చేసాం. గబగబా అది కూడా, లేకపోతే ఇంకొంచెం ఎక్కువ తెచ్చేదాన్ని. టిఫిన్‌లు అయిపోయాక టీ పెట్టిచ్చారు. ఈ మామిడి పండు మొన్న తీసుకున్నామండి మేము. ఇంకా ఒకటి మిగిలితే అది హ్యాండ్ బ్యాగ్‌లో వేసుకొచ్చామనమాట. టిఫిన్ చేస్తూ, మాట్లాడుకుంటూ, నవ్వుకుంటూ ఉన్నాము. కరెక్ట్‌గా కరెంట్ పోయిందండి. మా వదిన అంటున్నారు, "ప్రతిరోజు కరెంట్ ఉంటది మా అదేందో మీరు రావడమే కరెంట్ పోయింది" అని చెప్పి అంటున్నారు. నిజంగా ఓకే. వాళ్ళకి తెలిసిపోయినట్టుంది మేము వచ్చినట్లు అనుకున్నాము. కరెంటు అసలు నిజంగా అండి చిన్న ముక్క కాదు. ఇక్కడ కనకాంబరాల చెట్లయితే భలే ఉన్నాయండి. పూలైతే బాగా పూస్తున్నాయి. మా అత్తమ్మ, మా వదిన కోసి మా అత్తమ్మ అయితే అల్లారనమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా కరెక్ట్‌గా ఇంటి ముందే మనకు వేప చెట్టు. నిజంగా ఇక్కడ చాలా మందికి ఇంటి ముందు వేప చెట్టు అయితే ఉంటదండి. వేప చెట్టు ఉండడం నిజంగా చాలా మంచిది కదా! ఆహ్, అలా ముందుకు వాలుంటుంది. మంచి నీడ, గాలి, స్మెల్ కూడా మంచిది కదా! మన ఆరోగ్య ఆరోగ్యానికి కూడా. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే చేసేసారు. మా వదిన వండారనమాట. ఆహ్, సాంబారు, రసం, పెరుగు, గుడ్డయితే వేయించారండి. ఇది మొత్తం కూడా కరివేపాకు, ఇది వేపాకు. భలే ఉంది కదా చెట్లు. ఇక్కడ ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా చెట్లు మంచిగా ఉంటాయండి. మేమందరం భోంచేసి ఇక్కడ కూర్చో ఉండేది మా అన్న.